Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇండియన్ మెడికల్ అసోసియేషన్, ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ సంయుక్త ఆధ్వర్యంలో నంద్యాల IMA నిర్వహణలో ఆదివారం స్థానిక సౌజన్య కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన ఒకరోజు ప్రాంతీయ వైద్య వైజ్ఞానిక సదస్సు విజయవంతమైంది. ఈ సందర్భంగా IMA రాష్ట్ర శాఖ అధ్యక్షులు డాక్టర్ జి నందకిషోర్ అధ్యక్షతన జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో డాక్టర్ ఎన్టీఆర్ వైద్య విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ డాక్టర్ చంద్రశేఖర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మెడికల్ కౌన్సిల్ చైర్మన్ డాక్టర్ శ్రీహరిరావు విశిష్ట అతిథులుగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి సదస్సు ప్రారంభించారు. తొలుత భారత వైద్య పితామహుడు డాక్టర్ బిసి రాయ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
Kindly may everybody be happy. May every one of us see to it that nobody suffers from any pain or sorrow. I do not ask for crown, nor I wish to be in heaven or reborn. I only want to alleviate the
Indian medical association ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ, ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ సంయుక్త ఆధ్వర్యంలో IMA నంద్యాల నిర్వహణలో ఈరోజు నంద్యాలలో సౌజన్య ఫంక్షన్ హాల్లో ఒకరోజు నిరంతర వైద్య విద్యా కార్యక్రమాన్ని ప్రాంతీయ జోన్ 3 వైద్య వైజ్ఞానిక సదస్సును నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర NTR University of Health Sciences Vice Chancellor గౌరవనీయులు డాక్టర్ పి చంద్రశేఖర్ గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ చైర్మన్ డాక్టర్ D Srihari Rao గారు, అదేవిధంగా సభాధ్యక్షులుగా IMA రాష్ట్ర శాఖ అధ్యక్షులు డాక్టర్ నందకిషోర్ గారు పాల్గొనడం జరిగింది. ఈ నిరంతర వైద్య విద్యా కార్యక్రమాల యొక్క ప్రధాన ఉద్దేశం డాక్టర్ల యొక్క నాలెడ్జ్ ని పెంపొందించడానికి, నిరంతరం ప్రపంచంలో వస్తున్నటువంటి ఆధునిక మార్పులు, ఆధునిక పరికరాల మీద అవగాహన పెంచుకోవడం ద్వారా, తద్వారా ప్రజలకు మరింత మెరుగైన నాణ్యమైన సేవలు అందించడానికి దోహదం చేసే ఉద్దేశంతో ఇండియన్ మెడికల్ అసోసియేషన్, అదేవిధంగా ఏపీ మెడికల్ కౌన్సిల్ ఈ కార్యక్రమాలు నిర్వహిస్తుంది. దాదాపు 4 జిల్లాలు ప్లస్ రాయలసీమ జిల్లాలు, నెల్లూరు జిల్లాల నుండి 700 మంది రిజిస్ట్రేషన్ చేసుకుని ప్రతినిధులుగా ఈ సదస్సుకు హాజరవుతున్నారు. 11 మంది నిష్ణాతులైనటువంటి వైద్య నిపుణులు వివిధ అంశాల మీద ప్రజెంటేషన్స్, ప్రసంగాలు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా నంద్యాల IMA నిర్వహిస్తుంది. అదేవిధంగా సేవా కార్యక్రమాలను కూడా IMA నంద్యాల భవిష్యత్తులో కూడా నిరంతరం కొనసాగించి ప్రజలకు తమ సేవలను అందించడానికి ఎప్పుడు ముందుగా ఉంటుంది.
Vice Chancellor of Doctor NTR University of Health Science, Vijayawada. ఈ ముఖ్యంగా IMA నంద్యాల బ్రాంచ్ డెఫినెట్గా ఇది regional conference with combination of ఏపీఎంసీతో చేయడం జరిగింది.
రవికృష్ణ గారు అన్నట్లు కంటిన్యూ మెడికల్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ చాలా వరకు అది ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి ఒక్కరు డాక్టర్స్ నాలెడ్జ్ పెంచుకోవాలి డిఫరెంట్ సబ్జెక్ట్స్లో. దానివల్ల కూడా పేషెంట్లకు మెరుగైన ఇది అవుతుంది. తర్వాత ఏపీ మెడికల్ కౌన్సిల్ కూడా ప్రతిష్టాత్మకంగా ప్రతి 5 ఇయర్స్ కూడా 30 credit hours AP MC chairman Srihari గారు కూడా వచ్చారు. ముఖ్యంగా నంద్యాల బ్రాంచ్కి డాక్టర్ మధుసూదన్ గారు is my one year senior, has become president of IMA branch Nandyal. డెఫినెట్గా ఆయన ఆధ్వర్యంలో కూడా ఇంకా మరిన్ని కార్యక్రమాలు జరుగుతాయని, డెఫినెట్గా యాజ్ కొంత యూనివర్సిటీ సైడ్ నుంచి కూడా డిఫరెంట్ మెడికల్ కాలేజీలో కూడా మనము విద్యా విధానం పెంచుతున్నాము. Standards for the medical education will definitely will improve and
అందరికీ నమస్కారం. ఈరోజు దేశంలోనే కాకుండా ప్రపంచంలోనే అతిపెద్ద మెడికల్ ఆర్గనైజేషన్ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ 4 లక్షల సభ్యులతోటి 1800 బ్రాంచులతో ఉన్నటువంటి ఐఎంఏ ఈరోజు నంద్యాల బ్రాంచ్ వారు ఇక్కడ ఐఎంఏ అంటే అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందరికి కూడా సైంటిఫిక్ గా మన డాక్టర్స్ నాలెడ్జ్ పెంచాలని చెప్పిన ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉంటాం. ఇవి ఐఎంఏ ప్రతి జోన్ లో కూడా ఒక కార్యక్రమాన్ని చేస్తారు ప్రతి సంవత్సరం కూడా. ఆ విధంగా ఈ సంవత్సరం నంద్యాల బ్రాంచ్ ఇక్కడ చేయటం, దానిలో ఏపీ మెడికల్ కౌన్సిల్ మేము గతంలో 2014 నుండి 19 వరకు కూడా ఇటువంటి రీజనల్ అకాడమిక్ కాన్ఫరెన్సెస్ కి ఏపీ మెడికల్ కౌన్సిల్ పాల్గొని చేసాం. గత 6 సంవత్సరాల తర్వాత ఇదే మొట్టమొదటి కార్యక్రమం. ఈ రోజు ఐఎంఏ నంద్యాల బ్రాంచ్ వారి ద్వారా ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. మేమంతా కూడా ఐఎంఏ లో చాలా మనకు రోగులకి అదేవిధంగా వైద్యులకి వారధిగా ఉండే ఐఎంఏ, అదేవిధంగా వైద్యులు మండలి నియంత్రణ అంటే మాది registration cum regulator authority AP medical council. ఇటువంటి మెడికల్ కౌన్సిల్ ఆధ్వర్యంలో మేము వైద్యులందరూ కూడా నీతి నిజాయితీగా ప్రాక్టీస్ చేయాలని చెప్పని, ఎథికల్ గా ఉండాలని చెప్పని ముఖ్య ఉద్దేశంతో చేస్తూ ఉంటాము. దానిలో కూడా మేము ఎవరైతే అన్క్వాలిఫైడ్ పర్సన్స్, అన్రికగ్నైజ్డ్ డిగ్రీ ఉంటారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళ మీద పనిష్మెంట్లు ఉంటాయి. అటువంటి ఏపీ మెడికల్ కౌన్సిల్ దాంట్లో చాలా నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటిస్తూ ఉంది. కాబట్టి ఎక్కడైతే సర్టిఫికేట్లు లేకుండా, రిజిస్ట్రేషన్ లేకుండా, అదే విధంగా ఎవరైతే అన్క్వాలిఫైడ్ ఉంటారో వాళ్ళందరూ కూడా ముందుగానే తెలియజేస్తాను. రాబోయే రోజుల్లో ఏపీ మెడికల్ కౌన్సిల్ ఖచ్చితంగా వీళ్ళందరి మీద కఠినంగా వాళ్ళని శిక్షించేదానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు మేము ఏపీ మెడికల్ కౌన్సిల్ మేము మే 7న చార్జ్ తీసుకున్నాను చైర్మన్ గా. 1 మంత్ లోపల జిల్లాల వారీగా కూడా మేము ఇప్పుడు మెడికల్ కౌన్సిల్ మా సిబ్బంది ప్రతి శని ఆదివారాలు ఆ జిల్లాకి వెళ్ళేసి జిల్లాలో ఉన్నటువంటి డాక్టర్లు ఎవరైతే 5 సంవత్సరాల తర్వాత రెన్యువల్ చేసుకోవాలో వాళ్ళందరూ కూడా స్వయంగా మేమే అక్కడికి వెళ్ళేసి చేస్తా ఉన్నాం. దానిలో భాగంగా 7వ తారీఖు నుండి, జూన్ 7 నుండి విజయనగరంలో ప్రారంభించినట్టు మేము ఈ రోజు 10 డిస్ట్రిక్ట్లు పూర్తి చేసుకుని కడపలో ఈ రోజు జరుగుతా ఉంది, నిన్న ఈ రోజు. అటు వైద్యులందరూ కూడా ఎవరైతే పెద్దలు సీనియర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా క్రెడిట్ పాయింట్స్ అని 5 సంవత్సరాలు ఒకసారి సబ్మిట్ చేస్తే మేము రెన్యువల్ చేస్తాం. ఆ పాయింట్స్ ని కూడా తగ్గించి మేము చేయడం జరిగింది. 60 సంవత్సరాలు 70 సంవత్సరాల వాళ్ళకి 50% తగ్గించాము. 70 నుండి 8 ఇయర్స్ ఉన్న వాళ్ళకి 75% తగ్గించి 10 పాయింట్లతో చేస్తాను. 8 ఇయర్స్ పైన ఉన్న వాళ్ళు క్రెడిట్ పాయింట్స్ లేకుండా రిజిస్ట్రేషన్ చేస్తున్నాం. కాబట్టి ఈ సౌకర్యాలు నేను వచ్చిన తర్వాత గత 3 నెలల్లోనే మా మెడికల్ కౌన్సిల్ సభ్యులు, అదేవిధంగా రిజిస్ట్రార్ గారు, సిబ్బంది సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా ఐఎంఏ అండ్ మా మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తాను. ఇక్కడ నంద్యాలలో మంచి టీం ఉంది. రవికృష్ణ గారు, అదేవిధంగా మన మధుసూదన్ గారు, విజయభాస్కర్, అదే అనిల్, అదే పన్నీల్, వీళ్ళందరూ కూడా మంచి కార్యక్రమాన్ని ఈ రోజు నిర్వహించి వైద్యుల కోసం వాళ్ళు పరితపిస్తుంటారు. ఎప్పుడు కూడా రాష్ట్రంలో ఏ కార్యక్రమం జరిగినా కూడా వాళ్ళు ముందుండి ఈ కార్యక్రమాలు ఐఎంఏ కోసం పనిచేస్తున్నట్టు నన్ను ఈ సందర్భంగా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. నమస్కారం. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.